కాలర్ లైన్లో ఉన్నారు, ఒకసారి మాట్లాడి వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకుందాం.
అలాగే.
హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే అండి.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? మీ పేరేంటండి?
నా పేరు రమేష్ అండి. తిరువూరు నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే, మేడం గారు ఉన్నారు, ఒకసారి మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
రమేష్ గారు చెప్పండి.
మేడం, రమ్య మేడం నమస్తే మేడం. యాక్చువల్లీ మీ కాల్ కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉన్నాను.
Okay. Thank you sir.
మీతో మాట్లాడాలి, నా సమస్య మీతో చెప్పుకోవాలి, మీరైతేనే సాల్వ్ చేయగలరనే నమ్మకం నాకుంది మేడం. అందుకే మీకోసం ట్రై చేస్తున్నాను.
Thank you sir. Thank you. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు?
తిరువూరు అండి.
తిరువూరు. ఏంటి సార్ మీ ప్రాబ్లమ్ ఏంటి?
మేడం, అది నేను ఒక మర్డర్ కేసులో ఇరుక్కున్నాను.
ఓహ్! ఆ!
అది దాని గురించి మీతో మాట్లాడాలి. ఎవరు నాకు న్యాయం చేయట్లేదు మేడం. ఎవరిని సలహా అడిగినా కూడా నువ్వే తప్పు, నీదే తప్పు, నీదే తప్పు అంటున్నారు.
సార్ ఇంత పెద్ద క్రిమినల్ కేసుల గురించి మీరు ఫోన్‌లో మాట్లాడాలి అనుకుంటున్నారా?
కొంచెం మీరే నాకు. అవును మేడం, అవును మేడం.
ఎందుకంటే ఇది కొంచెం మీరు ఈరోజు మాట్లాడేది గబుక్కున ఒకవేళ ఆ కేస్‌కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా వింటే, మీరిక్కడ హానెస్టీగానే మాట్లాడాల్సొస్తది. ఎందుకంటే మీరు నిజం చెప్పకపోతే నేను ప్రాపర్ సజెషన్ ఇవ్వలేను. సో, మీరు నిజం చెప్పారు అంటే అది మీకు ఒకసారి సార్ రమేష్ గారు ఒక్క నిమిషం వినండి.
మేడం తప్పకుండా మేడం. నేను మీరు అడిగిన ప్రతి దానికి నేను చెప్తాను మేడం. అసలు ఏం జరిగిందో కూడా మీకు నేను చెప్పుకుంటాను.
మీరు ఒకవేళ నిజం చెప్తే కొన్ని సందర్భాల్లో అవి కేసు మీద ఎఫెక్ట్ పడడానికి అవకాశం ఉంది. మరి అవతల పార్టీ వాళ్ళు ఎవరన్నా వింటే మీకు ఇబ్బంది అవ్వడానికి కూడా అవకాశం ఉంది. మేబీ మీరు ఊరు పేరు ఏమైనా మార్చినా కూడా స్టోరీ వింటే వాళ్ళకే అర్థమవుతది కదా! మరి మీరు అంత డేర్‌గా చెప్దామనే అనుకుంటున్నారా?
లేదు మేడం, పర్లేదు. ఇప్పుడు జరిగే నాకు ఇబ్బంది ఉంటే ఈ ఇబ్బంది ఏం పెద్ద విషయం కాదు మేడం. నాకు న్యాయం కావాలంతే.
సరే రమేష్ గారు చెప్పండి. అసలు ఏం జరిగింది?
మేడం అసలు
ఎవరు ఎవరి మీద పడింది కేసు? నిజంగా మీరు మర్డర్ చేశారు అనుకుంటున్నారా? చేశారా? చేయలేదా? ఏంటి మీ ప్రాబ్లమ్?
మేడం అది ఒక 4 ఇయర్స్ బ్యాక్ మేడం. అసలు
ఓకే. మీ ఏజ్ ఎంతండి?
ఇప్పుడు నాకు 28 మేడం.
28 years. Okay.
నాకు 24 ఇయర్స్ ఉన్నప్పుడు అప్పుడు నాకు ఒక అమ్మాయి రాంగ్ నెంబర్ ద్వారా పరిచయం అయింది మేడం.
ఓకే.
అయితే మేమిద్దరం అంటే నార్మల్గా అనుకోకుండా మాట్లాడుకున్నాము. I mean వేరే వాళ్ళ నంబర్స్తో మాట్లాడుతూ ఉంటే నాకు రాంగ్ నెంబర్ ద్వారా అమ్మాయి పరిచయం అయింది.
హ్మ్.
జస్ట్ ఏంటంటే నేను ఊరికే మెసేజ్ చేస్తూ ఉండేవాడిని. తనేమో ఎవరు మీరు అది ఇది అని అడుగుతూ ఉండేది. ఒక టైంలో మేము ఏంటంటే ఫోన్ మాట్లాడుకున్నాం. మాట్లాడుకున్న తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే ఇది రాంగ్ నెంబర్ అని అర్థమైంది మేడం.
ఓకే.
సరే, తను అడిగింది ఏం చేస్తుంటారు మీరు అని అడిగింది. నేను ఇలాగని చెప్పా. తను ఏం చేస్తున్నారంటే తన ప్రొఫెషన్ తను చెప్పింది మేడం. అలాగే మా ఇద్దరిది నార్మల్గా అలాగా ఊరికే అప్పుడప్పుడు మెసేజ్లు చేసుకుని అలాగా చేసుకుంటూ ఉండేవాళ్ళం. అనుకోకుండా ఏం జరిగింది ఏంటి అంటే తనది కూడా మాది సేమ్ ఊరు అవ్వడం అక్కడ కొంచెం యాదృచ్ఛికంగా అలా జరిగిపోయింది మేడం.
ఓహ్! ట్విస్ట్.
ఓకే.
సేమ్ ఊరు అవ్వడం, దాంతో ఇంకా అలా మాట్లాడుకుని మేము కూడా అనుకున్నాం ఏంటంటే భలే ఉంది కదా అసలు ఒకే ఊరు వాళ్ళకి రాంగ్ నెంబర్ ఇలా రావడం ఏంటి అనుకున్నాము.
హ్మ్.
సరే అట్లాగే మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం మేడం మేము.
డెస్టినీ అనుకున్నారు మీరు. దేవుడు క్రియేట్ చేసిన డెస్టినీ ఏమో మనిద్దరం ఒకే ఊరు చక్కగా హ్యాపీగా పరిచయం అయ్యిందని కలిసారా మీరిద్దరు ఫేస్ టు ఫేస్?
మాట్లాడుకుంటూ మేడం. అహా! లేదు మేడం. లేదు. అది అలాగా మాకొక 6 మంత్స్ అయింది మేడం. 6 మంత్స్ ఫోన్‌లో ఓన్లీ చాటింగు లేదా ఫోన్‌లో మాట్లాడుకోవడమే మేడం.
ఓకే. ఫోన్‌లోనే 6 మంత్స్ కంటిన్యూ అయ్యాయి. ఓకే.
అలాగా మేమిద్దరం మాట్లాడుకుంటూ ఉన్నాం. మీరు అడిగినట్టే యాక్చువల్లీ నేనన్నాను ఒకసారి కలవచ్చు కదా! ఒకే ఊర్లో ఉన్నాం మనం.
హ్మ్.
ఒకసారి కలిస్తే ఏంటి ప్రాబ్లమ్ అని అడిగితే అప్పుడు వినాయక చవితి టైం మేడం అది.
నేను అడిగినట్టే ఏముందయ్యా అది సహజంగా ఎవరన్నా మళ్ళీ మధ్యలో నన్నెందుకు ఇన్వాల్వ్ చేస్తావు? పైగా మర్డర్ కేస్ అన్నావు ఓ పక్కన. ఆ! ఓకే.
సో, వినాయక చవితి ఆ క్రమంలో ఏం జరిగిందంటే, ఇక్కడ సరే నువ్వు ఎప్పటినుంచో అడుగుతున్నావు కదా! కలవాలి, కలవాలి అని. ఇక్కడ మా ఏరియా దగ్గర తను ఒక ఏంటంటే ఒక గేమ్ లాగా చెప్పింది మేడం. ఏంటంటే ఇలాగ ఉంటుంది. ఒక బొమ్మ ఉంటుంది. ఆ బొమ్మ దగ్గరికొచ్చి నన్ను కనుక్కో.
ఆ!
నన్ను అన్నట్టు ఊరికే చెప్పింది అలాగా.
ఓకే.
సరే అయితే అని చెప్పి నేనెళ్ళాను. ఆ అమ్మాయితో అంటే ఆ అమ్మాయిని ఫైండ్ ఔట్ చేశాను. ఫైండ్ ఔట్ చేసి సరే మా ఇద్దరిది ఇంక పరిచయం అట్లాగా స్టార్ట్ అయింది మేడం.
ఓకే.
ఏ రోజైతే ఆ అమ్మాయి పరిచయం అయిందో, ఆ రోజు నుంచి మేమిద్దరం ఇంక డైరెక్ట్‌గా కలవడం ఒక ఇదిగా అయిపోయింది మేడం.
ఓహ్! అప్పటికే 6 మంత్స్ నుంచి ఇద్దరికీ ఫోన్‌లో పరిచయం ఉంది కాబట్టి తర్వాత ఫేస్ టు ఫేస్ కలిసారు. ఇక అక్కడి నుంచి ఫ్రెండ్స్ అయ్యారా? లేకపోతే డైరెక్ట్‌గా లవర్స్ అయ్యారా?
ఫ్రెండ్స్ అయ్యాం మేడం.
ఫ్రెండ్స్‌గా. ఓకే. ఆ అమ్మాయి ఏం చేస్తది?
ఫ్రెండ్స్ ఏది మేడం?
మీరేం చేస్తారు? మీరేం వర్క్ చేస్తారు? ఆ అమ్మాయి ఏం చేస్తది? 4 ఇయర్స్ బ్యాక్ అంటే మీరిద్దరూ చదువులోనే ఉండుంటారు.
నేను ప్రైవేట్ జాబ్ చేస్తాను మేడం. ఆ అమ్మాయి కూడా ఒక మొబైల్ షాప్‌లో వర్క్ చేస్తారు.
మొబైల్ షాప్‌లో వర్క్స్. ఓకే. మీరేం చేస్తారు?
అలా
సార్ ఒకసారి వినిపించలా.
నేను ప్రైవేట్ జాబ్ చేస్తాను madam.
Private job. Okay. ఆ! చెప్పండి.
సో, అట్లాగా మేమిద్దరం కలిసి తిరుగుతూ ఉండేవాళ్ళం. అయితే ఒకానొక టైంలో నా మొబైల్ పాడైపోయిందనమాట.
హ్మ్.
పాడైపోతే తనకి నేను తన దగ్గరికెళ్ళాను. తను నాకు ఒక మంచి మొబైల్ సజెస్ట్ చేసింది. ఓకే. మాది బానే వెళ్తుంది మేడం. ఫ్రెండ్‌షిప్ అంతా వెళ్తుంది.
హ్మ్.
అంటే ఒకానొక టైంలో ఏం జరిగిందంటే అనుకోకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఫీలింగ్స్ లాగా స్టార్ట్ అయినాయి మేడం.
ఓకే. ఫ్రెండ్‌షిప్ కాస్త మీకు లవ్ కింద కన్వర్ట్ అవుతూ వచ్చింది.
ఆ! నెమ్మదిగా అది కన్వర్ట్ అవుతూ వచ్చింది.
ఓకే.
అది తన వైపు నుంచి జరిగిందా? నా వైపు నుంచి జరిగిందా? అయితే నాకు తెలీదు గానీ జస్ట్ నార్మల్‌గా ఆ ఫీలింగ్స్ అలా స్టార్ట్ అయినాయి.
ఆ!
తన వైపు నుంచి అవే టైప్ ఆఫ్ క్వెషన్స్ వచ్చేవి. ఒకవేళ నాలాంటి అమ్మాయి నీ లైఫ్‌లో ఉంటే ఏం చేస్తావు? అని ఆ అమ్మాయి వైపు నుంచి వచ్చేది. నేను కూడా నీలాంటి అమ్మాయి ఉంటే చూసుకుంటాను. ఇంత మంచిగా ఉన్నావు నువ్వు అది అని చెప్పి నేను చెప్పాను మేడం.
ఓకే.
అయితే వన్ ఫైన్ డే ఏం జరిగిందంటే తన బర్త్‌డే రోజు తనకి ప్రపోజ్ చేసేసాను మేడం. ఆ అమ్మాయి ఒప్పుకుంటుందా లేదా అని ఆలోచించకుండా ఆ అమ్మాయికి ప్రపోజ్ చేసేసాను నేను.
ఫస్ట్ మీరే ప్రపోజ్ చేసారు.
నేనే ప్రపోజ్ చేశాను మేడం.
ఓకే.
ప్రపోజ్ చేశాను. ప్రపోజ్ చేస్తే ఆ అమ్మాయి ఒక కండిషన్ పెట్టింది మేడం.
ఏమని?
ఇన్ని డేస్ నాకంటూ సపోర్ట్ ఉన్నది మా బ్రదరే, కాబట్టి మా బ్రదరు నిన్ను కనుక యాక్సెప్ట్ చేస్తే నేను కంపల్సరీ నిన్ను లవ్ చేస్తాను అని అంది. నేనేమన్నాను ఏంటంటే, అదేంటి ఇంట్లో వాళ్ళు ఎలా ఒప్పుకుంటారు స్టార్టింగే?
అవును, మ్యారేజ్ కంటే ఒప్పుకుంటారు ఒప్పుకోరా అనే డౌట్ ఉంటుంది, కానీ లవ్ కోసం ఇంట్లో వాళ్ళ పర్మిషన్ ఎలా ఉంటుంది? చండాలం. అక్కడ అసలు ఎక్కడ ఉండదు. అంత మెచ్యూరిటీ ఫ్యామిలీ వాళ్ళది.
అంటే ఆ అమ్మాయికి ఏంటంటే వాళ్ళ బ్రదర్ అన్ని చూసుకుంటున్నారు కాబట్టి, సో మా బ్రదర్ అయితే ఒప్పుకుంటేనే నేను నిన్ను లవ్ చేస్తాను, నాకు నువ్వంటే ఇష్టమే, కాకపోతే ఏంటంటే నా బ్రదర్ చెప్తేనే నేను ఏదైనా ముందుకెళ్తాను అని చెప్పింది మేడం.
ఓకే,
సరే అని చెప్పి నేను యాక్సెప్ట్ చేశాను. వన్ డే తను మా బ్రదర్తో చెప్పేస్తున్నాను, నువ్వు బీ రెడీ ఫర్ ఎనీ, అంటే దేనికైనా రెడీగా ఉండు, ఒప్పుకుంటే ఒప్పుకుంటాడు, లేదంటే మాత్రం నేను నిన్ను లవ్ చేయలేను అని చెప్పింది.
అట్లీస్ట్ ఫ్రెండ్స్ గా ఉందామని అందా?
అంటే తను ఉందామంది మేడం, కాకపోతే నేనే ఉండలేను మేడం. ఎందుకంటే వన్స్ ఆ ఫీలింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెండ్స్ అంటే ఆ అమ్మాయిని డిస్టర్బ్ చేసినట్టు అవుతుందని నాకు
అదేలేండి. అప్పటికే 1 year నుంచి నడుస్తుంది కాబట్టి మేబీ లవ్ రియల్ గా ఉంటే కనుక మీరు మళ్ళీ వెనక్కి వచ్చి ఫ్రెండ్షిప్ అని మాస్క్ వేయలేనండి అంటారు.
అవును మేడం.
ఓకే.
సో వాళ్ళ బ్రదర్ కి చెప్పేసింది. చెప్పేసిన తర్వాత తను సారీ అని మెసేజ్ పెట్టింది మేడం.
ఓ, ఆయన యాక్సెప్ట్ చేయలేదన్నమాట.
సారీ అని మెసేజ్ పెట్టింది. పెట్టేటప్పటికి నాకు ఏం చేయాలో తెలియదు, నిజంగా ఇలాంటి పర్సన్ ని నేను మిస్ అయ్యానా అంటే నాకు ఒక్కసారి బ్రెయిన్ పని చేయలేదు మేడం. ఆ రోజు నేను అసలు జాబ్కి వెళ్ళలేదు, ఏం చేయలేదు. ఇంతలో మా డోర్ నాక్ చేశారు. ఎవరా అని చూస్తే ఈ అమ్మాయి ఉంది మేడం. ఈ అమ్మాయి వచ్చి హగ్ ఇచ్చి, నేను ఊరికే ప్రాంక్ చేశాను, మా బ్రదర్ ఒప్పుకున్నారు, సో మన ఇద్దరు లవ్ చేసుకుందాం అని చెప్పింది మేడం.
సరే, ఇందులో ఇంకా హ్యాపీ ఫీల్ అవ్వచ్చు కదా.
అప్పుడే చెప్పింది మేడం, నాకు ట్విస్ట్లు అంటే ఇష్టము, లేదంటే కనుక సర్ప్రైజ్లు అంటే ఇష్టము, ప్రాంక్లు అంటే ఇష్టము, సో నన్ను నువ్వు భరించాలని కూడా చెప్పేది.
ఓకే,
సరే నేను కూడా ఓకే అంటే ఇట్లాగా మంచి టాకెటివ్ పర్సన్స్ ప్లస్ కొంతమంది ఇలాగా ఉంటే కూడా బాగుంటుంది కదా అని, అమ్మాయిలకి అలాంటివి ఉంటే క్వాలిటీస్ బాగుంటాయి, నాకు నచ్చుతాయి మేడం.
అందుకే మీ ఇద్దరు ఒకటి అయ్యారు. ఓకే.
సో అమ్మాయిని యాక్సెప్ట్ చేశాను. మా ఇద్దరి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.